అంగన్వాడీలు ఇచ్చిన పదకొండు డిమాండ్లలో పది ఆమోదించామన్నారు విద్యాశాఖ మంత్రి బొత్స. మిగతా ఒకటి జీతాల పెంపుదలకు సంబంధించి అది ఇప్పుడు చేయలేమన్నారు బొత్స. ఎన్నికల ముందు జీతాల పెంపు భావ్యం కాదన్నారు. నాలుగు నెలల తర్వాత తమ ప్రభుత్వమే వస్తుందని ఖచ్చితంగా పెంచుతామని చెప్పినా వినడం లేదన్నారు. ఇప్పుడే జీతాలు పెంచాలని డిమాండ్ చేయటం చాలా తప్పన్నారు బొత్స. రెండు మూడేళ్లకు జీతాలు పెంచాలనటం ధర్మం కాదన్నారు. జీతం ఎంతిచ్చినా సరిపోదని మానవతా దృష్టితో ఆలోచన చేయమని కోరామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ.
పదకొండు సమస్యలు మాకు ఇచ్చారు, మా ముందు పెట్టారు. అందులో పది సమస్యలు, పది చెప్పిన వాటన్నింటినీ కూడా పూర్తిగా చేశాం. పది సమస్యలకు పరిష్కారం చేశాం. ఒక్క సమస్య ఒక్క సమస్య ఏంటి? ఉద్యోగం వాళ్ళకి ఇస్తున్న ఆనరోరియంని అది పెంపుదల చేయమని. అది ఏమడిగాము? రెండు నెలలు ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల ముందు ఇలాంటి కార్యక్రమం చేయడం భావ్యం కాదు, దయచేసి ఒక నాలుగు నెలల సమయం తీసుకోండి, నాలుగు నెలలు అయిన తర్వాత ఎన్నికలు అయిపోతాయి, మళ్ళీ కూర్చొని మళ్ళీ మాకైతే నమ్మకం ఉంది మా ప్రభుత్వం వస్తుందని, రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారని, అప్పుడు కూర్చొని చర్చించి మీకు ఏది కావాల్సి అది విషయం చేస్తామని నిర్బంధంగా చెప్పాం. కాదు మాకు ఇప్పుడే చేయాలి అంటే అది ప్రభుత్వాలు తప్పది. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వాలు ఉద్యోగులకి ఏ ఉద్యోగులకైనా ఒకసారి జీతాలు పెంపుదల వాళ్ళ తాలూకా మా మంచి చెట్లు చూస్తారు. కానీ ప్రతి రెండు సంవత్సరాలకి ప్రతి మూడు సంవత్సరాలు చూడాలంటే అది ధర్మం కాదు. అయితే ఇస్తున్నది సరిపోదు, సమయం సరిపోదు, ఐదు వేల రూపాయలకి సరిపోదు, యాభై వేలు సరిపోదు, ఐదు లక్షలు సరిపోదు, ఏది సరిపోదు. అది మానవుడి తాలూకా ఆలోచన సరళ బట్టి మన మన దృక్పథం బట్టి ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని కోరాం. మీకు మేము ఇస్తున్న జీతభత్యాలు సరిపోతాయని కాదు, సరిపోయాయని మేము అనట్లేదు. అయినప్పటికీ కూడా మీరు దయచేసి అర్థం చేసుకుని మరి ప్రభుత్వాన్ని సహకరించాలని అని.